గౌరవ మా సోదరిమణి మక్తల్ నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలో మాధు మండలంలో జరిగిన ఇన్సిడెంట్ గురించి తీశారు కాబట్టి ఒక నిమిషం అధ్యక్ష, ఒక నిమిషం మాట్లాడతా. అధ్యక్ష ఇన్సిడెంట్ జరిగింది ఆ రోజు నేను అదే మండలం ఉన్నా, ఇన్సిడెంట్ జరిగింది అధ్యక్ష. ఆ రోజు అదే మండలం క్యాన్సిల్ చేస్తా ఉన్నా, హుటాహుటిన 2 నిమిషాలలో అక్కడికి చేరుకొని మా బండ్లలో పిల్లల్ని తీసుకుపోయి చూపించిన మాట వాస్తవం అధ్యక్ష.
Okay
అధ్యక్ష దాన్ని ఎంతవరకు రాజకీయం చేసి అంటే పిల్లలు చూపించినాం, ట్రీట్మెంట్ చేయించినాం. ఆ రోజు రాత్రి 12, 1 గంటల వరకు అదే స్కూల్లో ఉన్నాం అధ్యక్ష. పిల్లలు పంపించిన తర్వాత ఏం ప్రాబ్లం జరిగిందని మేము మాతో పాటు మిగతా అందరు హెచ్ఎంలు ఎంఈఓ కలిసి మేము కూడా భోజనం చేసాం అధ్యక్ష. మరుసటి రోజు పొద్దుగాల రాజకీయం కోసం, ఎంత తప్పు మాట అధ్యక్ష ఇది, రాజకీయం కోసం పొద్దుగాల ఎవరు అరెస్ట్ చేయరు అధ్యక్ష. కావాల్సిన పేపర్ క్లిప్పింగ్స్ మీకు చూపిస్తా. అక్కడికి పోయి వంట రూమ్లో కూర్చొని ఆ బియ్యం వండిపించి అన్నం వండిపించి, మరి వండిపించారు కదా అధ్యక్ష. పిల్లలు తినేటప్పుడు మీరు కూడా తినాలి కదా అధ్యక్ష. పిల్లలు తినకుండా పక్కన ఒక brs నాయకుడు ఇంట్లో ఉంటే ఈడ ఫోటోలు దిగి పిల్లలకు అన్నం వడ్డించి చెంచా పట్టుకొని పక్కకు పోయి brs నాయకుల భోజనం తిని మళ్ళీ వచ్చి ఆడపోయి ఫోటోలు దిగుతారు అధ్యక్ష.
okay
ఇదే అధ్యక్ష చేయాల్సింది అధ్యక్ష. బాజప్తా మక్తల్ నియోజకవర్గంలో అదే మండలంలో అదే స్కూల్లో పెద్ద ప్రోగ్రాం పెట్టి అధ్యక్ష, ఎక్కడ చేయలేదు తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో మేము ముగ్గురు ఎమ్మెల్యేము ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు చూపించిన ఒక చిన్న లాజిక్ పట్టుకొని 10th class పిల్లలకు మేము ఏం చేయగలుగుతామని చెప్పేసి జేబు కంచి డబ్బు పెట్టి పిల్లల దగ్గర కూర్చొని ఆడనే తిని ఆడనే పడుకుని అధ్యక్ష. ఈ 13 నెలల అధ్యక్ష ఒక్క నిమిషం, ఈ 13 నెలల్లో నేను దాదాపు 78 స్కూళ్ళలో భోజనం చేసిన అధ్యక్ష, దాదాపు 6 గురుకులాల్లో పడుకున్న అధ్యక్ష.
okay, thank you.
ప్రతి మధ్యాహ్నం ఎక్కడ ఏ కార్యక్రమం చేస్తే అక్కడ మధ్యాహ్నం పిల్లలతో భోజనం చేస్తున్న అధ్యక్ష. ఓన్లీ పేపర్ క్లిప్పింగ్స్ కోసం ఏర్పాటు చేసి ఎంత పెద్ద రాద్ధాంతం చేశారు అధ్యక్ష. మరుసటి రోజున చూసిండ్రా, ఆ పిల్లలకి ఏమైనా కడుక్కున్నారా, అడిగినరా? ఎంత దౌర్భాగ్యం అంటే మీడియాని చేతిలో పట్టుకొని ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు అధ్యక్ష, ఆ పిల్లలకు ఎమ్మెల్యే అయితే ఏంది, కలెక్టర్ అయితే ఏంది, ఎవరైతే ఏందని అనిపించే విధంగా మాటలు నేర్పించి వీడియో గ్రూప్లో పెడతారు అధ్యక్ష. ఇదే అధ్యక్ష మనం చేయాల్సింది.
Please
వాస్తవంగా ఆ పిల్లలకైతే మన పిల్లలు అధ్యక్ష, మనం కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ ఎవరిపైనా కూడా ప్రాబ్లం ఎట్లా సార్ట్ అవుట్ చేయాలని చెప్పేసి చెంచా పట్టుకొని అన్నం వేసే ఫోటో దిగి అది పేపర్కి ఇచ్చి, అది నమస్తే తెలంగాణ పేపర్కి ఇచ్చి పొద్దుగాల ఆ పేపర్ ఇక్కడికి పంపించి ఈడ కూడా మాట్లాడిన అధ్యక్ష. దయచేసి ముక్త అధ్యక్ష, పిల్లలతో ఆట అయింది అధ్యక్ష, రాజకీయాలు పిల్లలతో ఏంది అధ్యక్ష.
please Srihari garu,
చేతనైతే మనం సేవ చేయాలి తప్పించి ఈ విధంగా చేయరా అధ్యక్ష.
please please.
ఇది చాలా చెడ్డ పరిణామం.
Thank.